బోలో.
అందరికీ నమస్కారములు. ఈరోజు మా Social Democratic Party of India SDPI party team సభ్యులు మన చిత్తూరు జిల్లాలోని గంగవరం మండలం బూడిదిపల్లి గ్రామానికి రావడం జరిగింది. రావడం గల కారణం ఏమిటంటే, గత సోమవారం నాడు ఇక్కడ బూడిదిపల్లి గ్రామంలో జరిగిన సంఘటన కుల వివక్ష జరిగి ఒక అన్యాయంగా 70 ఏళ్ల నుండి ఒక ఇంటిలో, ఒక స్థలంలో 70 ఏళ్ల నుండి కాపురం ఉంటున్న స్థలంలో పోలీసులు కానీ ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎటువంటి నోటీస్ అనేది ఇవ్వలేకుండా ఇది ప్రభుత్వ స్థలము అనేది ఖాళీ చేపించాలనేది దౌర్జన్యం చేసి జేసీబీతో ఇల్లును కూల్చడం జరిగింది. ఇది మనం ఆలోచించాల్సిన ఒక విషయం ఏమిటంటే, మన భారతదేశం రాజ్యాంగంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగంలో అమల్లో అయ్యి దాదాపు 75 ఏళ్ళు అవుతా ఉంది. 75 ఏళ్ళ నుండి మన భారతదేశం ఒక రాజ్యాంగం నిర్మించుకొని ఇన్నేళ్ళు అవుతున్నా కానీ దళితులు కాబట్టి కేవలం ఇక్కడ జరిగిన వాస్తవం మొత్తం మనం విచారించిన తర్వాత ఏం జరిగిందంటే, ఏదైతే ఈ నర్సింహులు అనే అన్నున్నాడు, ఇంతకుముందు తోటి పని చేసేవాడు. ఆయన తోటి పనికి ఇప్పుడు నేను చెయ్యను, నా బిడ్డలకు ఒక ఉన్నత స్థానం నేను చదివించాలి, వాళ్ళకు ఒక ఉన్నత స్థానంలో కల్పించాలనే ఉద్దేశంతో తోటి పని మానేయడం కారణంతో కొందరు వ్యక్తులు ఆయన మీద కక్షపడి ఆ ఇంటిని దౌర్జన్యంగా కూల్చడానికి ప్రయత్నం చేయడం జరిగింది. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆ ఇల్లు అనేది ప్రభుత్వ జాగాలో ఉంది. కరెక్టే, ప్రభుత్వ జాగాలో ఉంటే 70 ఏళ్ల నుండి ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? 70 ఏళ్ల నుండి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు నిద్రపోయారా? 70 ఏళ్ల అనుభవం ఉంది. అలాంటి సమయంలో ఒక ఇల్లు లేని బీదవారు ఒక ప్రభుత్వ స్థలంలో ఉన్నారంటే ప్రభుత్వం ఏం చేయాలి? వాళ్ళకు ఒక పట్టా మంజూరు చేయాలి, అది పక్కా ఇల్లు మంజూరు చేయాలి. అది కాకుండా అన్యాయంగా ఎవరు లేరు, ఆడపిల్లు ఉన్నారు, దళితులు, అంటరాని వాళ్ళు అనే మాటలు మాట్లాడి వాళ్ళ ఇల్లుని కూల్చడం జరిగింది. దీనిలో ఎంఆర్ఓ గారు, పోలీస్ వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి మొత్తం చేరినారు. చివరికి ఆ ఇల్లు కూల్చడం జరుగుతూ ఉన్నప్పుడు ఆ అమ్మ, అక్క పేరు ఏమన్నా చెప్పింది? మనమ్మ అనే ఆవిడ ఎంతో బాధతో, మనిషి కలం అంటే ఇల్లు, ఇల్లు కూల్చేస్తా ఉన్నారనే బాధతో ఆవిడ పురుగుల మందు తాగితే, అప్పుడు పురుగుల మందు తాగి ఆవిడ నోట్లో నుండి రక్తం వస్తా ఉంటే ఆవిడకి హాస్పిటల్ పిలుచుకోవడానికి ఎవరు కూడా స్పందించలేదు. ఇప్పుడు ఆ అమ్మ చూస్తుంటే చావు బతుకుల మధ్య చిత్తూరు ఆసుపత్రిలో ఉంది. మనము ఈ సభాముఖంగా తెలియజేసేది ఏమంటే, ప్రభుత్వం వెంటనే స్పందించాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు, ఏర్పడి ఇన్నేళ్ళు అవుతున్నా కానీ ఇట్లా దళితుల మీద, అణగారిన వర్గాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయంటే ఇది చాలా అన్యాయమైన సంఘటన. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఏదైతే వాళ్ళ భూమిని, ఇంటిని కూల్చడం జరిగింది, ఆ భూమి మీదే ఎక్కడుందో ఆ భూమి ఉంది, ఆ భూమిని వీళ్ళ పేరు మీద పక్కా పట్టా చేసి ఇవ్వాలి. మరి ఇంకోటి కేంద్ర మంత్రి మన ఇది ఉంది ఒకటి స్కీము, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకునే ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీము. ఆ స్కీమ్ కింద ప్రభుత్వమే వాళ్ళకి పక్కా ఇల్లు కట్టి ఇవ్వాలి. ఆ అక్క మనమ్మ అక్కకి ప్రభుత్వం మెరుగైన వైద్యం అందించాలి. అలా లేని పక్షంలో మేము Social Democratic Party of India తరపు నుండి రాష్ట్ర వ్యాప్తంగా స్పందిస్తాము. దళితులు అంటరాని వాళ్ళని కొట్టడము, ఇది చేయడం చేస్తే దళితులు అంతా తప్పు జరిగిందట ప్రశ్నించడానికి Social Democratic Party of India ఎల్లప్పుడూ ముందు ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సమస్య మీద మేము ఎస్పీ గారిని, మరియు కలెక్టర్ గారిని కూడా ఒకటే కోరుకుంటూ ఉన్నాము, మన ఏదో ఏం జరిగింది విషయము, దీని మీద మీరు విచారణ చేసి తప్పు చేసిన వాళ్ళకి తప్పు కనిష్టంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలా చూసుకుంటారని మేము భావిస్తున్నాం. అలా లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.